అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు సలహాదారు ఎంపిక. ఇక కథ విందామా? మహారాజు సునందుడి కొలువులో చాలా కాలంగా సలహాదారుడిగా ఉంటున్న కేశవులు అనారోగ్యంతో మరణించాడు. దీంతో కొత్త సలహాదారుని నియమించుకోవాల్సిన అవసరం ఏర్పడింది. మహామంత్రిని పిలిచి రాజ్యంలో మంచి తెలివితేటలు కలిగిన ఒక యువకుణ్ణి సలహాదారుడిగా ఎంపిక చేయమని రాజు ఆజ్ఞాపించాడు. సలహాదారుడి ఎంపిక కోసం పరీక్ష పెట్టి గెలుపొందిన వారికి కొలువులో తీసుకుంటామని మహామంత్రి చాటింపు వేయించాడు. పోటీ పెట్టే రోజు రానే వచ్చింది. ఓ పది అడుగుల లోతున్న పెద్ద గుంత దగ్గర రాజు సమక్షంలో పోటీ ఏర్పాటు చేశారు. మహామంత్రి వచ్చి ఓ వజ్రపు ఉంగరాన్ని ఆ గుంతలో జారవిడిచాడు. యువకుల్లారా, మీరు ఈ గుంతలోకి దిగకుండా ఎలాంటి పరికరాలు వాడకుండా ఆ ఉంగరాన్ని పైకి తీయాలి. అలా చేసిన వారే ఈ పోటీలో విజేతలవుతారు అన్నాడు. పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్న ఔత్సాహికులకు ఎటూ పాలుపోవడం లేదు. కొంతమంది ఏవేవో ప్రయత్నాలు చేశారు. కానీ ఉంగరాన్ని మాత్రం బయటికి తీయలేకపోయారు. ఇలా కొన్ని గంటల సమయం గడిచాక అసలు ఈ పోటీలో ఎవరు గెలవలేరు అని అక్కడ ఉన్నవారు ఓ అభిప్రాయానికి వచ్చారు. అంతలో ధర్మతేజ అనే యువకుడు ముందుకు వచ్చాడు. అయ్యా, నాకు ఓ పిడికడు పేడ తెప్పించి ఇవ్వగలరా అని మహామంత్రిని అభ్యర్థించాడు. ఆయన సైనికులకు ఆజ్ఞ ఇవ్వడంతో కాసేపటికే పేడ తీసుకువచ్చి ధర్మతేజ ముందుంచారు. యువకుడు దాన్ని తీసుకుని గుంతలో ఉన్న ఉంగరం మీద పడేలా వేశాడు. తర్వాత రెండు మోపుల ఎండుగడ్డిని తెప్పించి గుంతలో వేయించి దానికి మంట పెట్టించాడు. బగ్గున మండిన ఎండుగడ్డి కాసేపట్లోనే బూడిదయింది. పేడ కాస్త పిడకగా మారింది. అప్పుడు మహామంత్రి అనుమతితో ధర్మతేజ సైనికులతో కుండల కొద్దీ నీరు తెప్పించాడు. ఒకరి తర్వాత ఒకరిని ఆ గుంతలో నీటిని పోయమన్నాడు. అక్కడ ఉన్నవారికి అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. కానీ అంతా ఆసక్తిగా గమనిస్తున్నారు. ఇంతలో నెమ్మదిగా ఆ గుంత నిండుతూ నీటి మట్టం పై వరకు చేరుకుంది. అప్పుడు నీటిలో తేలుతున్న ఆ పిడకను తీసి అందులో ఉన్న వజ్రపు ఉంగరాన్ని బయటికి లాగి మహామంత్రి చేతిలో పెట్టాడు ధర్మతేజ. అంతే, జనులంతా జయ జయధ్వానాలు చేశారు. మహారాజు బల అని మెచ్చుకుంటూ ధర్మతేజను విజేతగా ప్రకటించి తన కొలువులోకి తీసుకున్నాడు. కథ సమాప్తం.